సేనతో సేనాని 3 రోజుల సమావేశాలు అత్యంత ఉత్సాహంగా జరుగుతున్నాయన్నారు పెందుర్తి MLA Panchakarla Ramesh Babu. ప్రజాధనం 450 కోట్లతో రిషికొండలో జగన్ కట్టిన ప్యాలెస్ను పవన్ కళ్యాణ్ పరిశీలించినట్లు చెప్పారు. పేద ప్రజలను ఆదుకోవాలన్నదే పవన్ కళ్యాణ్ ఉద్దేశమంటున్న ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో మా ప్రతినిధి Raj Kumar face to face.
Janasena party 3 రోజుల సమావేశాలు విశాఖ వేదిక కూడా జరుగుతున్నాయి. అసలు సమావేశాలు ఏ విధంగా జరుగుతున్నాయి అంటే మనతో మాట్లాడడానికి పెందుర్తి MLA Panchakarla Ramesh Babu ఉన్నారు. సార్, సమావేశాలు చాలా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి, స్పందన ఎలా ఉంది?
అమోఘమైన స్పందన మీరే చూస్తూ ఉన్నారు. ఇన్వైటీస్ ఉన్నప్పటికీ, ఇన్వైటీస్ని పిలిచినప్పటికీ కూడా ఉత్సాహంతో మా రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ పోటీ పడి ఆహ్వానం లేకపోయినా ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా వారి వాణి వినిపించటానికి, నాయకుడిని కలవటానికి, మా అధ్యక్షుని కలవటానికి ఇక్కడికి వస్తున్న విధానం మీరు చూశారు. మరి సమస్యల మీద అధికారంలోకి రాకముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రజాధనంతో 450 కోట్లు వృధా చేసి ఆయన కోసం, ఆయన కుటుంబం కోసం కట్టుకున్న ప్యాలెస్ ఉందో దాన్ని ఉదయం మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారితో ఎమ్మెల్యేలు అందరూ విజిట్ చేశాం. దాన్ని అంతా చూసిన తర్వాత ఇంత డబ్బులు 160 కోట్లు ఎస్టిమేషన్ వేస్తే 453 కోట్లు దాన్ని కట్టి ఏమాత్రం ఇంటీరియర్కి సంబంధం లేని లేపాక్షితో బిల్లులు పెట్టించి లేపాక్షి ద్వారా ఇంటీరియర్కి 30-40 కోట్లు ఖర్చు పెట్టి కొండం తవ్వి గ్రావెల్ అమ్మేసి ఆ అరాచకాలన్నీ ఈరోజు మా నాయకుడు గమనించారు. అది అయిన తర్వాత మా శాసనసభ పక్షం ఒక తీర్మానం చేసింది పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన. ముఖ్యమంత్రి గారికి ఒక తీర్మానం చేసి పంపించాలని చెప్పి ఒక తీర్మానం చేశాం. దాన్ని ఏదైతే 453 కోట్లు ఖర్చు పెట్టిన దాన్ని ప్రజాధనాన్ని వృధా చేశారో దాన్ని ప్రజా ఉపయోగాలకి దాన్ని మళ్ళీ పాడవకుండా ఆల్రెడీ కొన్ని చోట్ల పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి, కొంత డ్యామేజ్ అవుతూ ఉంది. 1-2 నెలల్లోనే దాన్ని ప్రజా అవసరాలకి వాడాలి అని చెప్పి ఒక తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారికి పంపించాలని చెప్పి కూడా వారు మాట్లాడటం జరిగింది. ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా గతంలో మాట్లాడాం, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలేసామన్న పద్ధతిలో కాకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గతంలో ఉన్న సమస్యల మీద అడ్రస్ చేయటమే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
అంటే సార్, మీ పార్టీ స్టాండ్ తీసుకున్నటువంటి అంశాలు ఏవైతే సుగాలి ప్రీతి కావచ్చు, ఈ విశాఖ స్టీల్ మొదటి నుంచి కూడా Janasena పార్టీ ఫైట్ చేసినటువంటి అంశాలు, దాని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం మళ్ళీ మీ మీద చేస్తా ఉన్నారు, ఎట్లా చూడాలి?
దురదృష్టకరమైన ఏంటంటే నిన్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కాసే చెట్టుగా రాళ్ళ దెబ్బలు అని చెప్పి. సుగాలి ప్రీతి విషయం వెలుగులోకి తెచ్చి ఒక వాక్ చేసుకుంటూ కొన్ని లక్షల మందితో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం తీసుకున్నదే పవన్ కళ్యాణ్ గారు. మరి ఇప్పుడు కుటుంబ సభ్యులే వారిని విమర్శించడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల అట్టడుగు ఉన్న వర్గాలకి ఏ వాళ్ళకి ఏదన్నా ఆసరాగా ఉండాలని చెప్పి ఎవరైతే అన్యాయానికి గురి కాబడ్డారో వాళ్ళని ఆదుకోవాలన్న ఆలోచనతో ముందుకెళ్ళారు తప్ప రాజకీయ అవసరాల కోసం రాజకీయాలు చేసిన మనిషి కాదు. అమ్మా, మేము చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారిని మేము దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మీ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తామన్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అవకాశవాద రాజకీయాలు చేసే వ్యక్తి కాదు, ప్రజల కష్టాలు చూసి రాజకీయాలు చేసే వ్యక్తి. వారు మీ కుటుంబానికి అండగా ఉన్నారు, భవిష్యత్తులో కూడా అండగా ఉంటారు. మీరు ఏదన్నా ఎవరి మాటలన్నా విని మీరు ఇన్ఫ్లుయెన్స్ అయితే దయచేసి దాన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇంకోసారి ఫైనల్గా ఏదైతే కార్యకర్తలు ఇంట్లో బస చేస్తామన్నారు, ఇది చాలా గొప్ప, ఒక నాయకుడిగా ఉండి ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం. మరొక వైపు కార్యకర్తల నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, ఇది ఎట్లా చూడొచ్చు ఫైనల్?
ఒక డిఫరెంట్గా ఎమ్మెల్యేలతో మాట్లాడించాలి, ఎంపీలతో, మంత్రులతో మాట్లాడించాలి అనేది కాదు పవన్ కళ్యాణ్ గారి కాన్సెప్ట్. సామాన్య కార్యకర్త ఏమనుకుంటున్నాడు, ఈ ప్రభుత్వం సంవత్సరం 2 మాసాల కాలంలో ఏం చేసింది, చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఎంత సంతృప్తినిచ్చాయి, మన కార్యకర్త ఏమనుకుంటున్నాడు, మన జన సైనికుడు ఏమనుకుంటున్నాడు, మన వీర మహిళ ఏమనుకుంటుందని చెప్పి కార్యకర్తలతో నేను మాట్లాడించిన నేపథ్యంలో ఒక కార్యకర్త రిక్వెస్ట్ చేశాడు, ఒక సామాన్యుడి ఇంట్లో నెలకు ఒకసారన్నా మీరు బస్ చేయండి అంటే దానికి ఎంత గొప్పగా స్పందించి దాని మీద హాఫ్ అన్ అవర్ ఆయన మాట్లాడి, నీ ఇంటికే ముందు వస్తా, వచ్చే ట్రిప్లో విశాఖపట్నంలో నీ ఇంటి నుంచి అది ప్రారంభం అవుతుంది, నీ ఇంట్లో ఉంటా అని చెప్పి మాట్లాడింది. ఒక పాజిటివ్గా ఆలోచించే ఒక నాయకుడు ఒక దృక్పథం అది మా నాయకుడు పవన్ కళ్యాణ్కి చెందింది. రేపు నెక్స్ట్ ట్రిప్పులో ఆ గాజువాక కార్యకర్త ఇంట్లో ఆయన బస చేయబోతా ఉన్నారు. ఒక మంచి రాజకీయాలకి తెరలేపిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మనస్ఫూర్తిగా జన సైనికులు, వీర మహిళలు ఆయన అండర్లో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను.
అయితే ఇది మొత్తానికి ఏదైతే కార్యకర్తలకు అదేవిధంగా పెద్దపీట వేయడంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది ముందుంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా ఈ 3 రోజుల సమావేశాలు మాత్రం చాలా వైభవంగా జరుగుతున్నాయని కూడా ఏదైతే పెందుర్తి MLA Panchakarla Ramesh Babu చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime9 News, Visakha నుంచి.